సమితి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మీడియాను ఉద్దేశించి మాట్లాడతారు. ఈ కార్యక్రమంలో M R P S state president go Naresh Madiga, Mahajana socialist party జాతీయ నాయకుడు సొట్ట నరేంద్ర బాబు మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ ఇంజం వెంకటస్వామి మాదిగ, హైదరాబాద్ జిల్లా ఎంఎస్పీ అధ్యక్షుడు పివి నరసింహ మాదిగ, మహిళా విభాగం జాతీయ నాయకులు రేణుకా మాదిగ, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు మహేష్ మాదిగ, జిల్లా ఉపాధ్యక్షులు జిల్లా అధికార ప్రతినిధులు డప్పు మల్లికార్జున మాదిగ, జిల్లా ఉపాధ్యక్షులు ఇటుక శ్రీకృష్ణ మాదిగ, హైదరాబాద్ జిల్లా సీనియర్ నాయకుడు రామకృష్ణ మాదిగ, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి శివకుమార్ మాదిగ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు మీడియాను ఉద్దేశించి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులారా, మీకు ఉద్యమ నమస్సులు. గత కొంతకాలంగా జరుగుతున్న చీఫ్ జస్టిస్ గవాయ్ గారి మీద జరిగిన దాడి తర్వాత జరుగుతున్న పరిణామాలందరూ మీరు చూస్తున్నారు. ఆ కోణంలోనే ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది. దీనికి సహకారం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Please. Supreme court chief justice Gavai గారి మీద సుప్రీంకోర్టులోనే దాడి జరిగి నెల రోజులు కావస్తున్నప్పటికీ, ఇంకొక మూడు రోజులు అవుతే నెల నెల రోజులు కావస్తున్నప్పటికీ దాడి చేసిన నిందితు నిందితుడి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో వ్యవస్థలన్నీ విఫలమైనాయి. కేసు నమోదు చేయడంలో పోలీస్ డిపార్ట్మెంట్ విఫలమైంది, ఢిల్లీ పోలీస్ యంత్రాంగం. సుమోటో కేసు నమోదు చేయడంలో, కోర్టు ధిక్కారణ కింద సుమోటో కేసు నమోదు చేయడంలో న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు కూడా ముందుకు రాకపోవడం ఆవేదన కలుగుతుంది. మానవ హక్కుల కమిషన్ కూడా సుమోటోగా తీసుకోకపోవడం ఇది ఒక నిర్లక్ష్యంగా కనిపిస్తున్నది. ఇందుకు నిరసనగా దళితుల ఆత్మగౌరవాన్ని పరిరక్షించుకోవడానికి